మీ పేరేంటి గురూజీ?
చిట్టేటి బాలయ్య.
చిట్టేటి బాలయ్య గురూజీ, మీరు ఎంతకాలం నుంచి ఇక్కడ మాల వేసుకుంటున్నారు అయ్యప్ప మాల?
75లో స్వామి.
75 నుంచి 51 ఏళ్ళు అయిందని నేను విన్నాను, అంతేనా? మీరు 51 సంవత్సరాల నుంచి మాల వేసుకోవడం అంటే సామాన్యమైన విషయం అయితే కాదు. మామూలుగా ఒక్క సంవత్సరము వేసుకుంటేనే మళ్ళీ అడ్డంకులు వస్తూ ఉంటాయి. మళ్ళీ మూడో సంవత్సరము, ఐదో సంవత్సరం అంటేనే కష్టపడతారు. మరి మీకు ఎలా సాధ్యపడింది?
నాకు ఆ స్వామి ఇచ్చిన కల్ప స్వామి. నాకు చాలా పెట్టాడు, కానీ నేను ఆగల. నాకు ముగ్గురు కొడుకులు. ఒక 4 సంవత్సరాలు మూడో అబ్బాయికి పక్షవాతం కూడా వచ్చింది. ఇంకా పొద్దున్నే ఇరుముడి ఇక్కడ కాదు, మిర్యాలగూడ పోయి కట్టుకుని పోవాలి. వాళ్ళు ఏడుతున్నారు, నేనే పోవాలంట. ఇంకా అక్కడ పెద్దలు అన్నారు, స్వామి నా సొంత వెళ్తున్నావు కదా, ఆగకుండా వెళ్తున్నావు కదా, ఆయన మీద భగవంతుడు చూసుకుంటూ పోమను. నేను పోయిన 5వ రోజు కన్యాకుమారిలో ఫోన్ చేశా మార్కెట్కి. చేస్తే ఏం బాలేదు స్వామి, మా అబ్బాయి అంటే బ్రహ్మాండం వేసి ఆడుకుంటున్నారు. నాకు అయ్యప్ప చాలా పెట్టాడు, అయినా కానీ ఇంతవరకు నేను ఆగలేదు.
అదే ఎన్నో సంవత్సరం మీకు ఈ ఆటంకం వచ్చింది బాబుకి ఇట్లా ఇబ్బంది జరిగింది?
అప్పుడు 75 అంటే 78లో ఏం వచ్చింది అబ్బాయికి, మూడో అబ్బాయికి.
మూడు.
పెద్ద అబ్బాయి లారీ కింద యాక్సిడెంట్ అయింది. ఆయన వాడిని కూడా తీసుకుని వెళ్ళా. అప్పుడు నర్సాపేట నుంచి వెళ్ళా ఇరుముడి కట్టుకొని, ఇక్కడ కాదు. నేను ఇక్కడ 8వసారి స్టార్ట్ చేసే ఇరుముడి
ఇక్కడ మాచర్లలో.
5 సార్లు మిర్యాలగూడ నుంచి, 3 సార్లు నర్సాపేట నుంచి వెళ్ళా. 8వసారి రామలాల్ గుడిలో ఇరుముడి స్టార్ట్ చేశా. అప్పుడు టెంపో, హైదరాబాద్ టెంపో 14 సీటర్ బండి పెట్టా, 3 బళ్ళు పెట్టుకుని తీసుకెళ్ళా. తర్వాత 9వ సంవత్సరం విజయవాడ బస్సు అతను ఒక సంవత్సరం ఇచ్చాడు. ఆడ నుంచి అచ్చంపేట సీన్ అని చచ్చిపోయాడు. ఆయన 15 సంవత్సరాలు ఇచ్చాడు నాకు బస్సు. అది అయిపోయిన తర్వాత మన ఆర్టీసీ ఒక 5 సంవత్సరాలు పెట్టా. ఆర్టీసీ పెడితే మనకు నచ్చలా, వాళ్ళంతా టైం ప్రకారం అది చేస్తున్నారు.
అదే అదే.
ఎందుకు మనకు వదిలి ఇప్పటి నుంచి ప్రైవేట్ బస్సులే పెడతా, ఈ ఆటో బస్సు పెడతా, జ్యోతి తప్ప నేను దేనికి వెళ్ళను.
మకర సంక్రాంతికి అక్కడ ఉంటారు, అయ్యప్ప శబరిమలలో ఉంటారు.
అక్కడే ఉంటా, అక్కడే అంతే. ఈ మెట్ల పూజకి, మండల పూజకి, పుట్టినరోజుకి వెళ్ళను. మాల వినాయక చవితి ఎలాగ నేర్చుకుంటే 3 నెలలు మాలలోనే ఉంటా. ఇంక ఇక్కడ మాల ధరణం భజన కార్యక్రమాన్ని చూసుకుంటుంటా. సంక్రాంతి రోజు ఉండోని లేని బస్సు పెట్టి తీసుకెళ్తా.
అదేలే.
వాళ్ళు ఉన్న వాళ్ళైనా పర్లేదు, లేని వాళ్ళపైనా పర్లేదు, ఆ ఖర్చును కూడా మీరే కవర్ చేసుకుంటారు.
అంటే వాళ్ళు తృప్తి గడికి ఇచ్చిన గడికి తీసుకుంటారు అంతవరకే. బస్సులో నేను ఆ బస్సులు పెట్టి లాభాలు పోపాలు చేసేవాడిని కాదు.
అదేలేండి.
అయ్యప్ప నాకు చల్లగా చూశాడు, నేను ఆయన మీద అందుబాటులో వెళ్తుంటాను.
అదేలే, దైవానుగ్రహం ఉంది, సాగిపోతూ ఉంది అలా మీ ప్రయాణం. ఈ మాల వేసుకున్నప్పుడు మనం ఎలాంటి నియమాలు తీసుకోవాల్సి ఉంటుంది?
నియమాలంటేనమ్మా, మాలాధారణ చేసేటప్పుడు చెప్తాం, పొద్దున్నే సన్నీళ్ళ స్నానం. సన్నీళ్ళ స్నానం అంటే చాలా మంచిది. నేల పడక, నెత్తి కింద దిండి గిండి పెట్టుకోకూడదు. ఏంటి, ఒక పూట సది ఆహారం, అది కడుపు నిండా కూడా తినకూడదు. ఎంత ఇదిగా ఉంటే మనకు అంత ఆరోగ్యంగా ఉంటుంది. ఈ 41 రోజు తినాలి.
అదేలే.
పొద్దున్నే నేను మాల ఏమో చెప్పేస్తా, ఇట్లా ఇది చేసుకోండి అని. 5 గంటలకల్లా లేచి శుభ్రం స్నానం చేసి మాల ఆహారం తీసుకొని మీ పనులు మీరు చూసుకోండి. ఇంట్లో మీ మాత ఓపికంటే ఆమె కూడా స్నానం చేసి డైలీ మీకు ఉండాల. మీరు తినక ముందు వచ్చా కానీ నిండు కొండ తీసి పక్కన పెట్టి మీరు తినండి అని చెప్తాను.
అదే. ఇప్పుడు మనం, నేనైతే ఎక్కడా చూడలేదు, ఇంటినే గుడిగా మార్చేసుకున్నారు మీరు. అంటే మీ హృదయాల్లోనే దేవుణ్ణి నిలిపేసుకున్నారు. చాలా సంతోషంగా ఉందండి. మరి మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు బాగానే ఉంటాను. నాకు షుగరు 540, 540 దాకా ఉంది. అయినా కానీ ఈ సీజన్లో నాకు ఆయన చూసుకుంటాడు.
అదే, అంతా బాగానే ఉంది. మరి భక్తుల్ని తీసుకెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఎలా అనిపిస్తుంది? మీతో ఏమైనా మాట్లాడుతూ ఉంటారు కదా?
నా ఎమ్మట చాలా మంది అనుకుంటారమ్మా, అని నేను ఒక బస్సే పెడతా పెట్టాలనుకుంటే ఇది చాలా మంది ఉంటారు.
అదే.
మనం ఆ శబరిమలకి తీసుకెళ్ళి అదైతే వ్యాపారం కింద ఇద్దని ఒక జ్యోతికి వెళ్తా. జ్యోతి సంక్రాంతికి మా తప్ప నేను ఇంతకు ఆ మెట్ల పూజ తెలియదు, ఆ మండల పూజ తెలియదు, పుట్టినరోజు తెలియదు. మాల వేసుకుంటే ఈ 3 నెలలు మాలని ఉంటా, సంక్రాంతికి అక్కడ ఉంటా శబరిమలలో, భోగి రోజు పండగ రోజు.
నీకు దైవానికి సంబంధించిన అనుగ్రహం నీకుందని మనసుకు నీకు ఎప్పుడైనా తెలియజేశాడా స్వామి?
ఉంది స్వామి, లేకపోతే నాకు ఉంది స్వామి.
అదే 51 సంవత్సరం చేశారు, కానీ నీకు దైవానికి సంబంధించిన ఏవైనా కొన్ని సూచనలు కానీ ఇలా ఏదైనా అట్లా?
ఏమో ఎట్లా అడిగింది నాకు ఇంకా ఆ స్వామిని నమ్ముకుంటా తెల్లవారుజాము 3 గంటలకి లేదు, మాల్లో ఉండా మాల్లో లేకపోయినా నిత్యం 4ంటికి అయిపోద్ది దీపరాజు.
మీరు ఇన్ని సంవత్సరాల నుంచి మాల ధారణ చేశారు, స్వామి వారు మీకు ఎటువంటి అద్భుతాల్ని గాని మీకు ఎటువైన సూచనలు గాని ఇచ్చారా?
నాకు పెట్టాడు స్వామి, నాకు పెట్టాడు, కానీ నేను ఆగల.
పరీక్షలు అయితే పెట్టారు.
ఆయన ఎన్నో పరీక్షలు పెట్టాడు. మేము ఇప్పుడు భజనకి వెళ్ళా, భజనకి వెళ్తే పాడుతుంటే పక్కకి వెళ్ళిపోయింది. ఇది ఏందని స్వామి చూసుకుంటే మళ్ళీ అమ్మటి తెల్లారకలు తగ్గిపోయింది.
పక్షవాతం వచ్చింది, మళ్ళీ ఒక్క రోజులోనే నీకు తగ్గిపోయింది.
భజనకి వెళ్ళే స్వామి, భజన పాడుతుంటేనే వెళ్ళిపోయింది. ఇదేనా స్వామి అనుకో తెల్లారకల్లా మళ్ళీ ఇదే బాగానేసి నేనేం స్వామి ఆ స్వామికి నేను చేయాల్సింది అన్ని చేసుకుంటూ వెళ్తాను, నేను ఒకటి కూడా తక్కువ చేయను.
అదేలే.
ఈ స్వామి కాడికి వెళ్తే ప్రతి ఏటా ఎరుమేలి వెళ్ళాలి. వీళ్ళు వెళ్ళే వాళ్ళందరూ వెళ్తే వెళ్తారు, లేకపోతే వెళ్ళరు. కానీ నేను ఎరుమేలి వెళ్తా, పేడతుల్లి ఆడిస్తా, ఆడి నుంచి పాదయాత్ర చేపిస్తా 41 కిలోమీటర్లు. ఆ పద్ధతి అది. ఏదే స్వామికి ఆయన చరిత్రలు ఏది చేయను అంటే ఇప్పుడు అక్కడ సన్నిధానంలో ఇది తీసేశారు. కానీ ఈ వరకు వెళ్తే మేము అక్కడ మీరు వేసే భిక్ష మొత్తం ఊడదీసి సర్ది చేసి మీకు పెడతా నేను. అమ్మ సర్ది అంటారు దాన్ని. అక్కడ తిన్న తర్వాత ఈ స్వాములందరినీ ఇస్త్రాకులు బుద్ధులు ఇచ్చి భజన చేసుకుంటూ పోయి పంబా నది వదిలిపెట్టాలి. అవన్నీ చేస్తాను నేను. అయితే ఇప్పుడు లేదు, అక్కడ తీసేసారులే అన్ని. ఇంకా ఎక్కడనో దూరంలో పెట్టుకుంటే ఇంక మనం బస్సు ఇప్పుడు నడవట్లే. నేను 15 సంవత్సరాలు నడిచా ఎరుమేలి నుంచి. అప్పుడు ఇప్పుడు పోట్ల. అయితే కంపల్సరీగా నా వెంట వచ్చిన వాళ్ళని మాత్రం తీసుకెళ్ళి నడిపిస్తా.
తీసుకెళ్తారు,
వాళ్ళకి తిండి గిండి పెట్టుకుని అక్కడ ఎరుమేలి పేడతులు ఆడిచ్చి కత్తి పులి అన్ని ప్యాక్ చేసిపిచ్చి పంపిస్తాం. వాళ్ళు వచ్చాక పంబలో ఉంటాం మళ్ళీ అక్కడ.
అదేలే.
ఇంకా మళ్ళీ పంబలో మళ్ళీ శాస్త్రం ప్రకారం ఇరుముళ్ళు ఓడదీస్తా. ఆ తీసి మీ వేసిన బిచ్చమని దేవస్థానానికి ఇస్తే కొంత పాయసం పెడతారు. ఇంకా అదే పంప సర్దని తల కత్తి పెడతా. ఇంకా అక్కడి నుంచి అందరం నడిచిపోతాం 7 కిలోమీటర్లు.
అయితే మీరు ఇక్కడ మాచర్లలో మీరే మొదటిగా వేసుకున్నారు అయితే?
ఫస్ట్ సార్ నేను.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూస్ గా ఉన్నారు. మీకు అక్కడ మీకు ఎలాంటి అనుభవాలు? మనం తెలుగు వాళ్ళం కదా, వాళ్ళు ఏం తమిళ్ మరి మలయాళం, అటు ఏమైనా ఇబ్బంది కలిగిందా మీకు?
అసలు అట్టాడి ఎన్నడూ జరగలేదు నాకు. అయ్యప్ప కాడికి అడిగి పోతా, నాకెంతో ఇదిగా చేస్తాడు. నాకు 5 నిమిషాలు దర్శనం. అందరికి 5-6 సంవత్సరాలు చూస్తారు, అయ్యప్ప మాత్రం నాకు 5 నిమిషాలు.
అదేలే.
నాకు షుగరు క్లాస్ వచ్చిందంటే ఆగదు, అందుకోసం అదిరిపోతా అదిరిపోతా పోతుంది.
అవునులే. అదేలే.
కానీ 5 నిమిషాలు అయిపోద్ది నాకు దర్శనం. ఇంకా అక్కడికి వెళ్ళినాక అందరూ ఇరుముళ్ళు సోడ పెట్టుకొని ఇంక నేను వడ తీసేసి ఇంకా ఈ కన్య స్వాముల్ని వీళ్ళందరినీ తొలిసూరు వచ్చిన వాళ్ళందరినీ పేడతోని ఆడిచ్చి ఆ మాలికాపురం గారి కాడికి రైకి పేటలో పెట్టి బస్వాకులను ముంచి ఇంకా తీసుకొచ్చి నాకు ఆడ పెట్టుకుంటా. ఈ నెయ్యి అభిషేకం మొత్తం పగలగొట్టి ఊరిన పోయి స్వామి ఉంటే ఆయన ఎంత పెడితే 12 గంటలకు 1 గంటకు దర్శనం అయిపోద్ది. ఇంకా ఆయన తీసుకుని వస్తాం. ఇంకా తీసుకుని తలా కత్తిపోతాం అందరికి. ఇంకా సాయంత్రం 7 గంటలకు జ్యోతి దర్శనం. ఇంకా జ్యోతి చూపించుకొని రాత్రి 10-12 గంటలకల్లా బస్సు కాడికి జాగ్రత్త.
జ్యోతి దర్శనం చేసినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? అది అందరికీ సాధ్యపడేది కాదు. మరి మీరు 51 సంవత్సరాల నుంచి కంటిన్యూస్ గా దర్శనం చేసుకుంటున్నారు అంటే అది దైవానుగ్రహం మీకు ఎంత ఉండి ఉండాలి, అది లేకపోతే మీకు పూర్వజన్మ సుకృతమో తెలియదు.
అంతేనమ్మా. మా తల్లిదండ్రులు వాళ్ళు చేసుకుని పుట్టే వాళ్ళు కానీ.
అదేలేండి. సరే అండి, మీరు మీ యొక్క విలువైన సమయాన్ని మరియు మీ యొక్క అనుభవాల్ని మాకు తెలియజేసినందుకు చాలా కృతజ్ఞతలండి.
సరేనమ్మా.
గురు నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
మీకు స్వామివారి గురూజీకి మీకు మాల వేస్తున్న సందర్భంలో సహాయం చేయడానికి మీరు ఉంటూ ఉంటారు, మీకు ఎలా అనిపిస్తుంది?
మా పరిచయం అనేది ఇప్పుడేం కాదు తల్లి, దగ్గర దగ్గర 40 ఏళ్ళ నుంచి మేము పరిచయం ఆ స్వామికి నాకు ఇద్దరు కూడా.
అదేలే.
అసలు ఈ మాల ధారణ చేయడం కానీ స్వామికి, స్వామి మరి మాలలు వేయాలని చెప్పని మా గుళ్ళోకి వస్తుంటాడు. ఆ స్వామికి మాలలన్నీ పూజా కార్యక్రమం చేసి గురుస్వామికి ఇస్తే గురుస్వామి చేతుల మీద కూడా వాళ్ళందరికీ మాలాధారణ చేస్తుంటాడు. తర్వాత వచ్చేసరికి పూజలు వచ్చేసరికల్లా స్వామి మంత్రాలు అవి రావు కాబట్టి ఆ పూజా కార్యక్రమం అనేది మేము చేస్తూ ఉంటాము.
అదేలే.
ఈ స్వామికి భజన అంటే చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ, ఈ భజన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
అదేలే.
తర్వాత వచ్చేసరికల్లా మనం ఆచరణలో భజన కార్యక్రమం అని చెప్పంటే శిష్టా భుజంగ శర్మ గారు అని చెప్పానని మా అన్నయ్య గారు, ఆయన అసలు అయ్యప్ప భజన కార్యక్రమాలు అవి మొదలుపెట్టింది. మా ఆచరణలో ఫస్ట్ మాల వేసుకుంది ఎవరయ్యా అని చెప్పని బాలయ్య స్వామి. మా అన్నయ్య గారు నరసరావుపేటలో ఉంటారు. వారు అక్కడ మాల వేసుకొని అక్కడ చేసుకొని తర్వాత వచ్చేసరికల్లా వాళ్ళు దగ్గర దగ్గర 50 సంవత్సరాలు అన్నయ్య కూడా వెళ్ళొచ్చాడు. ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నారు. భజన కార్యక్రమాలు మొదలుపెట్టింది ఆయనే. మేము అరటి మండపాలు కడతాం, ఈ భజనలు చేస్తుంటాం శుభ్రంగా, పూజలు అభిషేకాలు ఇవన్నీ చేస్తుంటాం. గత 40 ఏళ్ళ నుంచి మేము చేస్తున్నాము. ఈ స్వామి దగ్గర మటుకు అప్పటి నుంచి కూడా మనం ఈ స్వామికి పూజలు చేయడం కానీ అన్ని సహాయం చేస్తుంటాం అన్నమాట.
అదే.
అట్లా అన్నమాట ఇది.
మీరు ఎప్పుడైనా వేసుకున్నారా మాల?
నేను ఒక 10 సార్లు దాకా పోయించాను నేను.
10 సార్లు వరకు మీరు కూడా వేసుకున్నారు.
మనకేంటంటే గుళ్ళల్లో ఇబ్బందులు అవి ఉంటుంటాయి కదా, అందుకని చెప్పని మనం ఎక్కువగా పోవడానికి అవకాశం ఉండదు. అందుకని ఈ కార్తీక మాసం వచ్చింది, మరి తర్వాత మార్గశిర పెళ్ళిళ్ళ సీజన్లు అయినా ఉంటాయి కదా, అందుకని మనకు కుదరదు అనమాట ఎక్కువ.
అవును. అదే.
అప్పుడప్పుడు పోయిస్తుంటాం సరదాగా అట్లా.
అదే.
అదే
అలంకార బ్రహ్మ అని మీకు బిరుదు ఎలా వచ్చింది?
అంతా స్వామి దయ, అమ్మదయ. నేను ఫస్ట్ అమ్మవారి గుళ్ళో ఉండేవాడిని. ఈ అలంకారాలు అవి చేయటం కానీ, ఇప్పుడు మనసులో చేయాలనే సంకల్పం ఉంటే దానికి భగవంతుడు అనుగ్రహం తోడవుతుంది.
అదేలే. అదే.
భగవంతుడు అనుగ్రహం తోడైందని చెప్పంటే నువ్వు ఏదైనా సాధించగలవు, అంతే కదా.
అవును. అవును.
మానవ ప్రయత్నం చేయింది ఆయన ఏం చేయలేడు కదా.
అవును.
90% మనం చేస్తే ఆ 10% ఆయన కలిపి దాన్ని పరిపూర్ణత ఇస్తాడు.
అవును.
అలాగే అమ్మవారిని నమ్ముకున్నాము, భగవంతుడు అనేవాడు ఎక్కడున్నాడని చెప్పండి నమ్మకంలోనే భగవంతుడు ఉంటాడు.
అవును.
నమ్మకం లేని భగవంతుడు లేడు కదా. అందుకని చెప్పి భగవంతుడు నమ్మకం చేస్తున్నంటే అన్నీ ఆయనే చేయిస్తాడు మన చేత, అర్థమైందా?
అదేలే.
అలా అమ్మదయ వల్ల, స్వామివారి అనుగ్రహం వల్ల ఆ మండపాలు కట్టడం ఇంట్రెస్ట్ ఉన్నదన్నమాట నాకు.
అదేలే.
ఇప్పుడు ఒక కార్యక్రమాలు చేస్తున్నంటే అది చూస్తా, వీళ్ళు ఎట్టా చేస్తున్నారు ఏందని.
ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చూస్తారా?
85లో మన అమ్మవారి గుడి ముందరే కొలగాని సాంబశివరావు అని చెప్పని నరసరావుపేట నుంచి వచ్చి మండపాలు కట్టారు.
వాళ్ళు మండపాలు కడుతుంటే చూసా.
అదేలే.
చూసి నాకు ఇంట్రెస్ట్ కలిగింది. కలిగేసేసి ఈ మండపాలు ఇట్లా ఇట్లా కట్టాలి, ఇట్లా కట్టాలి అంటే విద్య నేర్చుకొని ఉంటే ఎప్పటికైనా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళ దగ్గర ఉండి కాస్త వాళ్ళతో సహాయం చేస్తూ పని చేస్తున్నట్టుగా చేస్తూ నేర్చుకున్నాను అనమాట. అది నాకు మాలేసుకున్న తర్వాత నాకు ఉపయోగపడ్డది. భక్తి అన్ని విధాలు ఉపయోగపడుతుంది. స్వామి ఆ విధంగా దయ చేశాడు అనమాట. అది పరిస్థితి.
అదే. మీరు ప్రజలకి ఎలాంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
ఇప్పుడు మాల ధారణ అని చెప్పానంటే నియమనిష్టలతో ఉండేవాళ్ళు. ఇప్పుడు అంతా మాల అని చెప్పంటే కేవలం ఏదో భక్తి కోసం వేసుకున్నట్టు కాకుండా ఏదో భక్తి కోసం వేసుకుంటున్నాము, అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు, ఈ 2 నెలలు భోజనం జరిగిపోతుందన్న ఉద్దేశంతో కొంతమంది మాలలు వేసుకుంటున్నారు. కానీ అది ప్రాధాన్యత కాదు దానికి. నువ్వు భక్తితో ఎప్పుడైతే వేసుకుంటావో నువ్వు చేసే దీక్ష పరిపూర్ణమవుతుంది. నువ్వు ఎందుకోసం వేసుకున్నావో స్వామి అందుకోసం నీకు అనుగ్రహిస్తాడు. మనము ఉత్తర రోజుల్లోనూ మామూలు రోజులు దీక్షలో ఉన్న రోజులు తేడా ఉండాలి కదా. మరి నియమనిష్టలు ఉంటున్నా అలా కామక్రోధ లోభాలని కూడా మనం అనుకోవాలా, అర్థమైందా? శాంతియుతంగా ఉండాలా, భక్తిని మనం ఆర్జించుకోవాలి. నువ్వు సుఖం ఎప్పుడైతే అనుభవిస్తున్నావో నీ పుణ్యం తరిగిపోతున్నది. పాపం కూడా ఉంటుందిగా పక్కన. ఈ పాపం మళ్ళీ వస్తుంది కదా. ఈ పాపం వచ్చినప్పుడు కష్టాలు అనుభవిస్తాం. ఈ కష్టాలు రాకుండా సుఖం అనుభవించాలంటే పుణ్యం ఆర్జించుకోవడానికే ఈ దీక్షలు తీసుకుండేది భగవంతుడి సేవ. ఇప్పుడు ఈ స్వామి మీరు భజన పెట్టుకున్నారు, మీరు భజన పెట్టుకుంటే ఖర్చు మొత్తం మీరే భరిస్తారు. కానీ మేము వచ్చి ఆ ఒత్తులు వేయటం, నూనె పోయడం, ప్రమిదలు పెట్టడం, ఈ పూలు వేయటం, ఈ అలంకారం చేస్తే స్వాములందరికీ కూడా మీకు ఎంతైతే పుణ్యం వస్తుందో భగవంతుడు అంతే పుణ్యం వాళ్ళకు కూడా ఇస్తాడు. ఉన్నవాడు ఉంటాడు, లేనివాడు ఉంటాడు, కానీ వాడి దృష్టిలో అందరూ సమానమేగా. ఈ విధంగా మనం ఎప్పుడైతే సహాయం చేసి స్వామివారికి సేవ చేసుకుంటూ ఈ దీక్ష తీసుకుంటామో ఆ అనుభూతి కనుక పొందితే ఆనందం వేరు. ఏదో మాల వేసుకున్నాము, 40 రోజులు జలసాగా పోయింది, పోయాము, బస్సులో పోయినాం, జలసా చేసుకొని వచ్చామని చెప్పంటే అది వర్తించదు. మనం కంటే భగవంతుని ఎంత మనకే తెలివి ఉంటే, మనల్ని పుట్టించి సృష్టించి విశ్వమొత్తం నడిపే దేవుడికి ఎంత తెలివి ఉండాలా? నువ్వు ఏ మనస్సుతోటే వేసుకొని ఏ ప్రవర్తన అయితే చేస్తున్నావో అదే ఫలితం నీకు ఇస్తాడు, అంతే కదా.
అంతే.
అద్దంలో నవ్వుతూ చూస్తే నవ్వుతూ కనపడుతుంది, ఏడుస్తూ చూస్తే ఏడుస్తూ కనపడతాం. నువ్వు దీక్ష ఏ విధంగా అయితే చేశావో ఫలితం కూడా అదే విధంగా ఇస్తాడు భగవంతుడు నీకు. అలా కానీ ఇప్పుడు స్వాములకి ఏందని చెప్పంటే కొంత ఇదిగా అయిపోయింది కాబట్టి స్వాములు మాల వేసుకుంటే పవిత్రంగా ఉండాలా, అర్థమైందా? తర్వాత వచ్చేసరికి నియమనిష్టలు అనేది కరెక్ట్గా పాటించాలి. పాటించి మనం భగవంతుడికి వరం అడగచ్చు. నీకేం లోటు చేశానయ్యా, నాకు వరం ఎందుకు ఇయ్యవని చెప్పి నిలదీయచ్చు, అంతే కదా. నువ్వు సక్రమంగా చేయకుండా నాకు భగవంతుడి దీక్ష చేసి నాకు వరం ఇవ్వలేదని చెప్పి ఎందుకు ఇస్తాడు? అందుకని చెప్పి దీక్షలను సక్రమంగా చేసుకుంటే చాలా మంచిది. స్వామివారి అనుగ్రహం ఎల్లవేళ ఉంటుంది దానికి, అందులో డౌట్ ఏం లేదు అక్కడ. ఎందుకంటే అందరినీ చూస్తున్నాం కదా పక్కన. అది స్వామి శరణం.
ఇప్పుడు మీరు ఇంత బాగా మాకు అన్ని వివరించినందుకు గురువు గారికి మీకు కృతజ్ఞతలు.
నమస్తే. స్వామి శరణం.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. హిరణ్యభాత్రో పూర్ణప్రదాన.
శ్రీధరశ్రీమానాభిషేకో దదాతి. సామ్రాజ్యం భోగ్యం బాలాఖ్యం వీరాజ్యం బాలవేంకటరాజ్యం మహారాజమాధిపత్వయం. హరిహర అయ్యప్ప స్వామి దేవాభ్యో నమః. కర్పూరమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోతి. స్వామియే
శరణమయ్యప్ప.
హరిహర సుతనే శరణమయ్యప్ప. ఆపద్బాంధవనే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహర ఆనంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. మేము ఈ భజన కార్యక్రమాలు అవి చేస్తుంటాం. దానికి ఆర్కెస్ట్రా వచ్చేసరికల్లా మోహన్ అని చెప్పనని ఈ అబ్బాయి మాకు గత 30 ఏళ్ల నుంచి పరిచయం అయినాడు.
నమస్తే.
బాగా చక్కగా ఆయిస్తాడు. ఉన్న వాళ్ళ దగ్గర ఉన్నట్టుగా, లేని వాళ్ళ దగ్గర లేనట్టుగా తీసుకొని కార్యక్రమాలు చేస్తున్నాడు. భజన కార్యక్రమాలు డోలకు వాయిస్తుంటాడు ఆర్కెస్ట్రా అన్నమాట. అది స్వామి శరణం.